Good morning friends, jaggu talks స్వాగతం. రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఒక చర్య చాలామందికి విమర్శలు చేయడానికి అవకాశం కలిగిందండి. అదేంటంటే, రాష్ట్ర ప్రభుత్వం వైజాగ్లో ఒక tcs క్యాంపస్ పెట్టుకోవడానికి ఒక ట్వంటీ వన్ ఏకర్స్ ల్యాండ్, ఎకరా ల్యాండ్ నైంటీ నైన్ పైసాకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ప్రభుత్వం ఆ చర్య తీసుకుందో చాలామంది ప్రత్యర్థులు పెద్ద ఎత్తున ట్రోల్ స్టార్ట్ చేశారు. ఎస్పెషల్లీ వైసీపీ సోషల్ మీడియా కూడా ఒక నైంటీ నైన్ పైసాకి ఒక ఏకర్ అంటే ఒక ఎకరం ఎలా ఇస్తారంటూ పెద్ద ఎత్తున క్వశ్చన్ చేయడం మొదలెట్టారు. ఇక్కడ మనం బేసికల్గా అర్థం చేసుకోవాల్సింది ఇండస్ట్రియల్ పాలసీ అంటే ఏంటి, ఇండస్ట్రీస్కి ఏ ఫెసిలిటీస్ ఇస్తే వాళ్ళు ఇక్కడ పెడతారు అన్నది మనం ముందు అర్థం చేసుకుంటే ఈ విమర్శలకి తావు ఉండదండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఏ ఇండస్ట్రీ రావాలన్నా సరే అది కోర్ ఇండస్ట్రీ కానీ సాఫ్ట్వేర్ కానీ బేసికల్గా మూడు ఫ్యాక్టర్స్ అడుగుతారండి. అంటే కంపెనీ పెట్టేవాళ్ళు ఫస్ట్ ఏంటంటే ఫ్రీ ల్యాండ్ అడుగుతారు, అంటే ల్యాండ్ ఉచితంగా మనం అడుగుతారు. నెక్స్ట్ ఏంటంటే కరెంట్ ఉచితంగా మనం అడుగుతారు. థర్డ్ ఏంటంటే వాటర్ సప్లై అడుగుతారు. తర్వాత మిస్లీనియస్ ఏంటంటే ట్యాక్స్లో రిబేట్లు అడుగుతారు. ఈ నాలుగు ఎవరైతే ఫుల్ఫిల్ చేస్తారో, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫుల్ఫిల్ చేస్తుందో అక్కడ మాత్రం పెట్టడానికి వాళ్ళు ఇండస్ట్రీస్టులు ఆసక్తి చూపిస్తారు. అయితే ఇక్కడ tcs కి ప్రభుత్వం ఇవి చేయడం వల్ల, అంటే ఎస్పెషల్లీ ఎకరా నైన్ నైన్ పైసాకి ఇవ్వడం వల్ల వాళ్ళు అగ్రి అయ్యారు, వైజాగ్లో క్యాంపస్ పెట్టడానికి సిద్ధమయ్యారు. మీరు మరో విషయం అర్థం చేసుకోవాలంటే ఇండస్ట్రీస్ని ఆకర్షించడానికి ఎస్పెషల్లీ సదరన్ స్టేట్స్లో అంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళలో విపరీతమైన కాంపిటీషన్ ఉందండి. అంటే మేము ఇంత రిబేట్లు ఇస్తామంటే మేము ఇది ఉచితంగా ఇస్తామంటూ ఈ నాలుగు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చాలా గట్టి పోటీ ఉంది. ఈ పోటీని తట్టుకుని మనం ఒక ఇండస్ట్రీని తీసుకురావాలంటే చాలా రిబేట్లు ఇవ్వాలండి, అంటే చాలా ఉచితంగా ఇవ్వాలి. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరికైనా సరే ఎకరా నైంటీ నైన్ పైసాకి ల్యాండ్ ఇస్తే మీరు కనీసం ఒక వెయ్యి కోట్లు పెట్టుబడి ఎవరైనా పెట్టగలరా? మనం ఎవరూ పెట్టలేమండి. ఎందుకంటే ఇండస్ట్రీస్టులు పాయింట్ పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే మన పాపులేషన్ ఉంటారు, మిగతా అందరూ కూడా ఆర్డినరీ పర్సన్స్ ఉంటారు. సో ఒక వెయ్యి కోట్ల ఇండస్ట్రీ ఇక్కడ పెట్టడం వల్ల చాలామంది తెలియని విషయం ఏంటంటే దాని ద్వారా వచ్చే ట్యాక్స్ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్లస్ ఉపాధి అవకాశాలు, ప్లస్ దానికి సంబంధించి యాన్సిలరీ అంటే ఒక హోటల్ ఇండస్ట్రీ కానీ లేదంటే రోడ్డు మీద షాపులు పెట్టుకున్న వాళ్ళకి కానీ చాలా చాలా డెవలప్ అవుతుందండి. ఈరోజు హైదరాబాద్ డెవలప్ అయిందంటే అలా ఇండస్ట్రీస్ని ఆకర్షించడం వల్లే ఈరోజు హైదరాబాద్ చాలా పీక్ పొజిషన్లో ఉంది. కాబట్టి విషయం తెలియకుండా ఏదో సోషల్ మీడియాలో మనం కామెంట్లు పెట్టడం వల్ల మనం రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే ఎకరా నైన్ నైన్ పైసాకి ఇవ్వకుండా ఉచితంగా ఇచ్చి ఉంటే ఈ ప్రాబ్లం లేకపోనండి. నైన్ నైన్ పైసా కావడం వల్లే ఈ కన్ఫ్యూజ్ స్టార్ట్ అయింది. సో చూద్దాం, ఏదైనా సరే ఏ విషయాన్ని సరే మనం కొంత లాజిక్గా ఆలోచిస్తేనే అసలు విషయం అర్థమవుతుందండి. ఎప్పుడైనా సరే ఇండస్ట్రీస్ని మనం ఎంత బాగా అట్రాక్ట్ చేస్తే మన రాష్ట్రం అంత డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో నేనైతే రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తానండి. మీ సపోర్ట్ని మీ కామెంట్ రూపంలో చెప్పండి.